ఆనాటి కాలంలో రమాబాయి చదివిన గ్రంథాలలో కానీ ఆనాటి సమాజంలో కానీ స్త్రీకి గుర్తింపు లేదని బాధపడుతూ ఉండేదండి. కానీ ఆమె ప్రభువును తెలుసుకొని సత్యవేద గ్రంథముగా, దివ్యజ్ఞాన గ్రంథముగా పిలువబడుతున్న పరిశుద్ధ గ్రంథము చదివిన తరువాత ఆమెకున్న ఆలోచనలకు ఆధారము దొరికింది. ఏ సమస్యను పరిష్కరించుకోవాలన్నా, ఏ కార్యసిద్ధికైనా ఈ పరిశుద్ధ గ్రంథమే మూలము అని తెలుసుకుంది. ప్రభువుకు ఆడవారు మగవారు అనే తేడా లేదు, అందరూ ఆయనకు సమానమే. ఆదాము ప్రక్కటెముక ద్వారా నిర్మించిన స్త్రీ పురుషునిలో సగభాగమని, అంతటి ఆధిక్యతకు స్త్రీకి కలుగచేసిన వాడు ఈ లోకరక్షకుడు అని తలంచింది. ఈ పరిశుద్ధ గ్రంథములో ఆ పరమాత్ముడు స్త్రీలకు ఎక్కువ ప్రాముఖ్యత కలుగచేశాడు. పురుషుని ప్రమేయం లేకుండా కన్యకైన మరియకు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన మహనీయుడు ఈ యేసుక్రీస్తు. ఈ మాటలు ఏ గ్రంథములో వ్రాయబడి ఉండలేదు. ఏ గ్రంథమైనా పండితుల ద్వారా వారి జ్ఞానముతో వ్రాయబడి ఉంది. ఈ లోక జ్ఞానముతో ఈ గ్రంథాలన్నీ రచింపబడ్డాయి. కానీ ఈ పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని జ్ఞానము ద్వారా వ్రాయబడి ఉంది. అందుకే ఇది ప్రత్యేకమైన గ్రంథముగా ఎంచబడింది. ప్రభు వాక్యము ద్వారా మాట్లాడి సమస్త మానవులకు శాంతి సమాధానము కలుగు చేస్తున్నాడు. ఈ గ్రంథమే సమస్త మానవులకు మోక్ష మార్గం, పరలోకమునకు దారి చూపే రాజగ్రంథము అని తెలుసుకుందండి. రమాబాయికి ముఖ్యంగా యేసు ప్రభువు నలుగురి వేశ్యలను క్షమించి వారికి పరలోక భాగ్యము కలిగించటం ఆనందం కలిగించింది. వేశ్యైన సమరయ స్త్రీని కలుసుకోవటానికి సమరయ నడుచుకుంటూ వెళ్ళి బావి దగ్గర కలుసుకొని ఆమెతో మాట్లాడిన విధానం ఆమెకు ప్రభువుపై ఒక ప్రత్యేకమైన ప్రేమ కలిగించింది. ఆనాటి రోజుల్లో వేశ్యలకు కానీ పొరపాటున వారికి కలిగే సంతానమునకు కానీ సమాజంలో అసలు విలువ లేదు. అప్పటి సమాజం వారిని అందరినీ వారి అవసరాలకు ఉపయోగపెట్టుకుని ఆ తరువాత వారిని ఎంతో నీచంగా చూసేవారు. అప్పట్లో వారికి సమాజంలో ఎలాంటి ఆదరణ లేక ఆ విధంగా ఊరి వెలుపట వేశ్యావృత్తి సాగిస్తూ జీవనం కొనసాగించేవారండి. వారికి పిల్లలు పుడితే వారి వృత్తికి అడ్డమని, వారి పిల్లలను సమాజము వారు వెలివేస్తారని వారికి పుట్టిన పిల్లలను కొన్ని పద్ధతుల ద్వారా చంపివేసేవారు. వారు బుద్ధిగా బ్రతకాలన్నా వారికి అవకాశం ఉండేది కాదు. సమాజం అవకాశం కల్పించేది కాదు. ఊరిలోకి రానిచ్చేవారు కాదు. వారు ఎప్పుడూ ఊరు బయటే ఉండాలి. అంతటి దుర్భరమైన పరిస్థితి ఆనాటి వేశ్యలదండి. అందుకనే యేసు ప్రభు వేశ్యల యందు చూపించిన ప్రేమకు రమాబాయి ముగ్ధురాలయ్యింది. ప్రభు ప్రేమకు ఆకర్షితురాలయ్యింది. రమాబాయి వీరందరి అగచాట్లు చూసి విధవరాళ్లకు, వ్యభిచారులకు వీరికి ఏదో ఒకటి చేసి సమాజంలో వారికి ఒక చోటు, ఒక ఉనికి కల్పించాలని ఆరాటపడేది. అంతలో రమాబాయికి ఒక కూతురు పుట్టింది. ఆమె పేరు మనోరమ. ఆమె పుట్టిన కొన్నాళ్ళకే ఆమె భర్త చనిపోయాడండి. అప్పటికి ఆమె వయస్సు 25 సంవత్సరాలు. మరలా ఒంటరిదైపోయింది. ఆమె హృదయంలో ఎన్నో ఆశయాలు. ఆ ఆశయాలను ఎలా నిర్వర్తించాలో తెలియని పరిస్థితి. ఆ సమయంలో రమాబాయికి ఒక 12 సంవత్సరాల బాల వితంతువు తెల్లచీర కట్టుకుని వీధిలో అడుక్కోవటం చూసింది. ఆమెకు భర్త చనిపోయాడని పుట్టింటి వారి ఇంటికి రానీయలేదండి. ఆనాటి రోజుల్లో తల్లిదండ్రులు ఆడపిల్లలకు బాల్యంలోనే పెండ్లి చేసిన తరువాత భర్త చనిపోతే సతీ సహగమనం ద్వారా చనిపోవటానికైనా ఆనాటి తల్లిదండ్రులు ఇష్టపడేవారు. కానీ వారి బిడ్డలను ఇంటికి తీసుకొచ్చుకునేవారు కాదండి. సతీ సహగమనము అప్పట్లో రద్దుపరచబడింది కనుక ఆమె బ్రతికి తన పోషణ కొరకు అడుక్కుంటుంది. ఆ బాల వితంతువును రమాబాయి చూసి చలించిపోయింది. ప్రభువు ఈ వితంతు బాలిక ద్వారా నాకు ఒక మార్గము చూపించాడని ఆమెను దరికి చేర్చుకుంది, హత్తుకుంది. భారతదేశంలోని అన్ని జాతుల వారిలో స్త్రీలు పడే కష్టాలకు, ఆవేదనలకు, ఆక్రందనలకు అన్ని సమస్యలు పరిష్కరించుకోవటానికి క్రీస్తు మార్గము ఒక్కటే. ఆయన గొప్ప ప్రేమామయుడు కాబట్టి ఆ ప్రేమ మార్గములో ఏదైనా సాధించుకోవచ్చు అని విశ్వసించింది. పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో ప్రభువుకు ఆమె హృదయాన్ని సమర్పించుకుందండి. సర్వమానవులను సమానంగా ప్రేమించిన ప్రేమ ప్రభుది. ప్రభు ప్రేమ మార్గమును అనుసరించి నేను కూడా ఆ మార్గములోనే నడిచి అందరి హృదయాలకు ఆత్మానందము కలుగచేసి వారికి ఒక ఉపాధి మార్గం కల్పించాలి అని నిశ్చయించుకుందండి. వెంటనే ఆమె ఆర్య మహిళా సమాజము అనే ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. స్త్రీలకు చదువుకోవటానికి అవకాశాలు కల్పించాలని, విద్య వైద్య సౌకర్యం స్త్రీలకు కలుగు చేయాలని, స్త్రీల పట్ల సమాజంలో ఉన్న దురాచారాలను, బాల్య వివాహాలను నిర్మూలించాలని, రూపుమాపాలని, స్త్రీలకు వైద్యం కొరకు ప్రసూతి సమయంలో స్త్రీలే డాక్టర్లుగా ఉండాలని, స్త్రీల పట్ల జరుగుతున్న అన్యాయాలకు, అక్రమాలకు, దురాచారాలకు మహిళా పోలీసుల అధికారులే ఉండాలని, మహిళలు కూడా ఉపాధ్యాయ వృత్తి చేయటానికి అవకాశం కల్పించాలని, అన్ని వర్గాలలోని స్త్రీలలో నిరక్షరాస్యత నిర్మూలించాలని ఎన్నో సంఘ సంస్కరణలు చేపట్టిందండి.
ఆనాటి కాలంలో మన దేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ ఉన్నత అధికారుల దగ్గరకు వెళ్ళింది. ఆ వినతి పత్రం వారికి ఇచ్చి దీన్ని ఆమోదించి అమలుపరచాలని మనవి చేసుకుంది. రమాబాయి అన్ని వర్గాల వారి స్త్రీల పట్ల చేపట్టిన సంఘ సంస్కరణలు ఆనాటి బ్రిటిష్ అధికారులు బ్రిటిష్ మహారాణి అయిన విక్టోరియా మహారాణికి తెలియపరిచారు. బ్రిటిష్ అధికారుల ద్వారా విక్టోరియా మహారాణి రమాబాయిని గురించి తెలుసుకుని విక్టోరియా మహారాణి రమాబాయిని ఎంతగానో అభినందించిందండి. ఆమె చేపట్టిన సంఘ సంస్కరణలన్నింటికీ చేయూతనివ్వమని అధికారులకు ఆజ్ఞాపించింది. రమాబాయి 25 సంవత్సరాల వయస్సులో ఆమె చేసిన ఉద్యమాల గురించి అప్పటి వరకు ఉన్న సమాజము ఎవరూ వినలేదు, చూడలేదండి. అప్పటి కాలంలో రమాబాయి సమాజంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకుని వచ్చి అన్నింటిలో అగ్రగామిగా నిలిచింది. అంతటి చిన్న వయస్సులో అన్నింటినీ అమలుపరిచి ఆమె ఆశయాలను సఫలీకృతం చేసుకుందండి. రమాబాయి గొప్ప ప్రజ్ఞాశాలి, అపారమైన ధైర్యశాలి, గొప్ప పండితురాలు కనుక ఎన్నో పుస్తకాలు రచించేది. ఆ రచనల ద్వారా సంపాదించిన డబ్బుతో సంఘసేవ చేసేదండి. The high caste Hindu woman అనే పుస్తకం వ్రాసింది. దాని ద్వారా ఎంతో డబ్బు సంపాదించింది. అంటే గొప్ప కులములోని హిందూ స్త్రీ అనే పుస్తకం రాసిందండి. గొప్ప కులములోని స్త్రీలు ఎన్ని పాట్లు పడుతున్నారో తెలియపరిచి ఉంటుంది. ఆమె చేపట్టిన ఆశయాలు నెరవేరటానికి దేశ విదేశాలు తిరిగింది. ఇతర దేశాలలో సంస్కృతం గురించి తెలియపరిచింది. వారికి సంస్కృతం నేర్పింది. వారి భాషలైన హెబ్రూ, గ్రీకు భాషలు నేర్చుకుంది. వ్యభిచారుల దగ్గరకు వెళ్ళి సమాజంలో చక్కగా బ్రతకండి, మీకు పని నేర్పిస్తాను, మీకు పుట్టిన పిల్లలను చంపివేయవద్దు, మా సంస్థలలో వదిలిపెట్టండి అని వారికందరికీ చెప్పి శిశుహత్యలను ఆపిచేయించింది. వారి కొరకు ముక్తి మిషన్ అనే సంస్థ స్థాపించిందండి. అనాథుల కొరకు శారదా సంస్థ అనే సంస్థ స్థాపించింది. అందరి చదువుల కొరకు మనోరమ పాఠశాల స్థాపించింది. దీనస్థితిలో బ్రతుకుతున్న ఆడవారికి, బాల వితంతువులకు, వృద్ధులకు, వ్యభిచారులకు కృపా సదన్, సేవా సదన్ అనే గొప్ప గొప్ప సంస్థలు నెలకొల్పి వీరికి అన్ని పనులలో శిక్షణ ఇప్పించింది. కుట్టు మిషన్, అల్లికలు, తోటల పెంపకం, చదువుకోవటం, అందరినీ ప్రేమించటం, సంస్థలో అన్నిటిలో అవకాశం కల్పించిందండి. అన్ని మంచి సద్గుణాలు ప్రభువునందు నేర్పించింది. అన్ని రంగాల్లో వారికి ప్రవేశం కల్పించింది. ప్రభు ప్రేమ ప్రబోధనలు వారికి అందరికీ చెప్పి ఆత్మధైర్యం కలిగించి జీవితంలో ముందుకు సాగిపోవటానికి చేయూతనివ్విచ్చింది.
అందరికీ ఉపాధి కల్పించింది, సమాజంలో స్థానం కల్పించింది. ఆమె సంస్థలో నెరవేర్చుకున్న వారికి అందరికీ ఆ సంస్థల్లోనే ఉద్యోగ సౌకర్యాలు కలిగించింది. క్రీస్తు శకం 1889వ సంవత్సరంలో పూణేలో ఆమె స్థాపించిన ముక్తి మిషన్ ఇప్పటికీ ఈ రోజుకి విజయవంతంగా ముందుకు సాగిపోతుందండి. వేలాది మంది బాల బాలికలకు విద్య నేర్పి తోడు నీడుగా ఉంటుంది ఈ ముక్తి మిషన్ ఈనాటి వరకు. చీకటిలో బ్రతుకుతున్న వారినందరినీ ప్రభు మాటలతో వెలుగులోకి నడిపించింది. యేసు ప్రభువే నిజదేవుడు, లోకరక్షకుడు, అందరినీ ప్రేమించే ప్రేమామయుడు అని బోధించడమే కాకుండా అందరి జీవితాలకు ఒక చేయూతనిచ్చి ఒక గమ్యం చూపించింది. రమాబాయి 25 సంవత్సరాలలోనే భర్తను పోగొట్టుకుంది. ఆమె కూతురుతో పాటు వీరందరినీ పెంచి పోషించిందండి. ఆమెకు 62 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆమె కూతురు మనోరమ కూడా మరణించింది. ఆమెకున్న ఒక్క కూతురైన మనోరమ మరణము కూడా చూడవలసి వచ్చిందామె. ఉన్నతమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి గొప్ప పాండిత్యము కలిగిన పండిత రమాబాయి సరస్వతికి మనస్సుకు ప్రశాంతత లేకపోయేది ప్రభువుని తెలుసుకోలేనప్పుడు. ప్రభువు చెప్పిన విధంగా ఎవరైనా నన్ను ఆకర్షించితేనే కాని నేను వారిని ఏర్పరచుకుంటాను అని చెప్పిన రీతిగా యేసు ప్రభువు రమాబాయి సరస్వతిని ఏర్పాటు చేసుకుని ఆమె ద్వారా వెలివేయబడిన వారికి ఎంతో సేవ చేయించాడండి. ఆమె స్థాపించిన ముక్తి మిషన్ 100 సంవత్సరాలు దాటిన తరువాత ఆమె పేరున భారత్ ఇండియా వారు ఒక స్టాంపుని విడుదల చేశారు. 1989వ సంవత్సరంలో ఆమె చివరిగా ఒక బైబిల్ను అనువదించింది. ఆమెకు హెబ్రూ భాష వచ్చు కనుక ఒరిజినల్ హెబ్రూ నుండి మరాఠీ భాషలో పరిశుద్ధ గ్రంథం మొత్తం చక్కని మరాఠీ భాషలో తర్జుమా చేసింది. ఒక క్రమ పద్ధతిలో ఆధునిక శైలిలో హెబ్రూ భాష నుండి మరాఠీ భాషలోకి పరిశుద్ధ గ్రంథాన్ని ఉన్నది ఉన్నట్లుగా అనువదించింది. హెబ్రూ భాష నుండి నేరుగా మరాఠీలోకి అనువదించాలని ఆమె కోరిక. అంతకుముందు గ్రీకు భాష నుండి అప్పటి పండితుల సహకారంతో బైబిల్ మరాఠీలో ముద్రింపబడింది. అయినా ఆమెకు హెబ్రూ భాష వచ్చు కనుక హెబ్రూ భాష నుండి నేరుగా ఆమె స్వయంగా తన చేతితో అనువదించాలని ఆమె కోరిక కలిగి కొద్ది కాలంలోనే ఆ అనువాదం పూర్తి చేసిందండి. ఆమె ఏర్పాటు చేసిన సంస్థలలోనే ఆమె చేరదీసిన పిల్లల ద్వారానే ఆ బైబిల్ని ముద్రింపచేసింది. అదే ఆమె వ్రాసిన చివరి పుస్తకం. ఆ తర్వాత క్రీస్తు శకం 1922వ సంవత్సరంలో 64 సంవత్సరాల వయసులో ఆమె మరణించిందండి. కూతురు మనోరమ మరణించిన 2 సంవత్సరాలకు మరణించింది. ఈ రమాబాయి చదువుల సరస్వతిగా పిలువబడి ఆమె జీవితంలో ఎన్నో ఆటుపోట్లకు గురయ్యింది. అయినా ప్రభువును తెలుసుకున్న తరువాత ప్రభు ప్రబోధనలకు ఆకర్షితురాలై ఆమె ఆశయాలను నెరవేర్చిందండి.
ఆమె జీవితంలో ఎన్నో శ్రమలు పడి ముందుకు సాగిపోయింది. ప్రభు మార్గములో నడిచి ఎంతోమందికి యేసు ప్రభు ప్రేమను గురించి తెలియచేసి ప్రభు ప్రేమకు పాత్రులుగా చేసింది. మరణఛాయలో బ్రతుకుతున్న వారినందరినీ ప్రభు మాటలతో బలపరిచి వారికి సమాజంలో ఒక ఉనికి కల్పించింది. స్త్రీల పట్ల ఉన్న దురాచారాలను ప్రభు ప్రేమ మార్గములో రూపుమాపింది. అప్పటి బ్రిటిష్ అధికారులతో మాట్లాడి విక్టోరియా మహారాణి మన్ననలను పొందుకుంది. ఆమె ఎన్ని కష్టాలు పడినా యేసు ప్రేమను పొందుకుని ఆమె అనుకునివి అన్నీ సాధించిందండి. ఎందరికో మార్గదర్శకంగా నిలిచి ప్రభు మార్గంలో నడవండి అని మరణించే వరకు చెప్పింది. రమాబాయి ప్రభువుని విశ్వసించిన తరువాత వెనక్కి తిరిగి చూడలేదండి. ఆమె బ్రతికిన 64 సంవత్సరాల జీవితం ఎన్నో మలుపులు తిరిగింది. ప్రభువును తెలుసుకున్న తరువాత ప్రశాంతంగా పరలోకములో ప్రభు చెంతకు చేరిందండి. నిత్య జీవం పొందుకుంది. ఆ పరమతండ్రి సమస్త మానవాళి పాప పరిహారం కొరకు యేసు ప్రభువును పరలోకము నుండి ఈ భూమిపైకి పంపించాడు. యేసు ప్రభువు పరమతండ్రికి ఉన్న చిత్తము తన యందు నెరవేర్చుకొని ప్రభువు చెప్పినదంతా నెరవేర్చి పరలోకం చేరాడు. అదేవిధంగా రమాబాయి కూడా ప్రభువు చెప్పిన ప్రేమ మార్గంలో నడిచి తన యందు ప్రభు చిత్తము నెరవేర్చిందండి. యేసు ప్రభువు పరమతండ్రి చిత్తాన్ని ఎలా నెరవేర్చాడో అలాగే రమాబాయి ప్రభు చిత్తాన్ని తన యందు నెరవేర్చిందండి ఆయన ప్రేమ మార్గము ద్వారా. ఈ రమాబాయిలాగా మనం చేయలేము, కానీ ఆమె జీవితంలో పడిన శ్రమలు, ఆమె బడుగు వర్గాల వారికి, స్త్రీలకు, అనాథులకు, వృద్ధులకు చేసిన సేవను మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ప్రభువు మాదిరిగా ప్రతి ఒక్కరిని సమానంగా ప్రేమించాలి. మనకు ఉన్న దాంట్లో పేదలకు దాన ధర్మం చేయాలి. అనాథులను, వృద్ధులను, విధవరాలను ఆదరించాలి. పేద పిల్లలకు సహాయం చేసి సహకరించాలి. సంఘమును ప్రేమించాలి. దైవ సేవకులను ఆదరించాలి. బడుగు వర్గాల వారిని ఆదరించి అభిమానంగా, ప్రేమగా మాట్లాడాలి. యేసు ప్రభువు కూడా ఈ మాటలే బోధించారు. ఈ మాటలే సర్వలోకమునకు వెళ్ళి ప్రకటించండి, నా ప్రేమ మార్గమును తెలియచేయండి అని చెప్పారు.
కొంతమంది వృద్ధ స్త్రీలను పలకరించరండి, ఎదురు వచ్చినా మాట్లాడరు, పక్కకు తప్పుకుపోతారు. వృద్ధ స్త్రీలు ఎవరైనా మాట్లాడితే బాగుండని ఎంతగానో ఎదురు చూస్తారు. వారి దగ్గర కూర్చుని ఒక 5 నిమిషాలు వారితో మాట్లాడితే వారు ఎంతో సంతోషిస్తారండి. వారికి మనం ఎంతో ఆరోగ్యం కలుగజేసినట్లుగా అవుతాము, ఎంతో ప్రశాంతత కలుగజేసిన వారం అవుతాము. అలాంటి వృద్ధ స్త్రీలను ఆదరంగా పలకరిస్తే చాలు, మనం ఏదో చేయక్కర్లేదు. ఈ ముసలివాళ్లతో మనకెందుకులే అనుకోకుండా మనకు కనపడినప్పుడు, మనకు ఎదురుపడినప్పుడు వాళ్ళతో ప్రేమగా మాట్లాడితే వారికి ఎంతో ఆనందం కలుగుతుంది. దేవుడు కూడా మనల్ని ఎంతో ఆశీర్వదిస్తాడండి. రమాబాయి ఆమె బ్రతికినంత కాలము అందరికీ ఒక్కటే మాట చెప్తూ ఉండేది, ప్రభు ప్రేమలో అసాధ్యమైంది ఈ సృష్టిలో ఏదీ లేదు అని తెలియపరిచేది. యేసు ప్రభువుకు లోబడి జీవిస్తే వారి జీవితంలో భయము, చింత, నిరాశ, నిస్పృహలు కోల్పోవటం అనేవి ఉండవు అనే మాట ప్రతి ఒక్కరికి చెప్తూ ఉండేదండి. ఆమె నినాదము కూడా అదే. పండిత రమాబాయి సరస్వతి చెప్పిన ఈ సూక్తి సమస్త మానవులకు స్ఫూర్తిదాయకమండి. ఇదే మాటను మనం అనుసరించి ముందుకు సాగిపోదాం. ఆ తర్వాత మదర్ తెరిసాను గురించి కూడా మనం ధ్యానించుకుందామండి. ఆమె చేసిన గొప్ప పరిచర్య, ప్రభు ప్రేమ మార్గములో ఆమె నడిచిన విధానం కూడా మనం తెలుసుకుని ఇంకొకరికి తెలియపరుద్దాం. మనం చెప్పుకున్న ఈ మాటలను విని వారిని ఆ పరమాత్ముడు దీవించాలని ప్రార్థించుకుంటున్నానండి. హల్లెలూయా, ఆమేన్.